Shalom, good morning. Sunday వర్షిప్లో ఒక బైబిల్ స్టడీకి ఈ సాయంకాలం వేళ మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు. ఇదంతా ఒక సెంటెన్స్ కనుక ఇక్కడ ఏం జరిగిందో ఆ విషయాలు మనం చదువుకొని దాన్ని మనం ధ్యానిస్తాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు. ఆయన దోణి ఎక్కి ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతట సముద్రం మీద తుఫాను లేచి లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను.
అందున ఆ దోణి అలల చేత.
అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి.
అప్పుడు ఆయన వారు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి చెప్పి ఆయన లేపి లేపిరి. అందుకైన అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను.
అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను.
ఆ మనుష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి.
ఆ మనుష్యులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. యేసు ప్రభువారు గలిలయలో సంచరించారు. ఇప్పుడు గలిలయ నుండి ఆయన బయలుదేరి అద్దరికి వెళదాం అన్నారు. అద్దరి అంటే
అవతల
గలిలయ సముద్రం మీద నుంచి పడవలో ప్రయాణం చేసి అటువైపుకి వెళదామన్నారు. అటువైపు ఏముంది? గెరాసేను ఉంది, దెకపొలి. ఆ ప్రాంతాన్ని అంటే దెకపొలి అంటే దెక అంటే పది, పొలి అంటే పొలిమేరలు అంటే పట్టణములు.
పది పట్ట
పోలి పోలీస్ అంటే ఏంటి? పట్టణాన్ని కాపాడేవాడు.
ఈ పోలి అనేది గ్రీకు పదం, దెకపొలి, పది పట్టణములు. ఈ ప్రాంతానికి వెళదామని చెప్పారు ఆయన. సరే, శిష్యులు పడవను రెడీ చేశారు. యేసు ప్రభు కూడా వారితో పాటు పడవ ఎక్కారు. ఇక పడవ నడుస్తూ ఉంది. ఈ ప్రయాణం ఎక్కడా అంటే గలిలయ సముద్రం. దాన్ని కిన్నెరెతు అని కూడా అంటారు. కిన్నెరెతు కిన్నెరెతు అంటే హీబ్రూ పదంలో మన వీణ. అయితే కిన్నెర అనే తెలుగు భాషలో ఒక పదం ఉంది, కిన్నెర సాని అనేది ఒక నది. కిన్నెర ఖమ్మం జిల్లాలో ఉంది. అది శబరి నదిలో కలుస్తూ ఉంటుంది. దానికి పెద్ద చరిత్ర ఉంది. సరే, అది మనకు అవసరం లేదు. కానీ ఈ కిన్నెరెతు మూడవ టైటిల్ గెన్నేసెరెత్ అని కూడా పిలుస్తారు. గెన్నేసెరెత్, మూడు పేర్లు ఆ సరస్సుకి పెట్టబడింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ మంచినీటి సరస్సు. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద రెండవ మంచినీటి సరస్సు. మొదటి సరస్సు మన ఇండియాలో ఉంది. ఎక్కడుంది అది? జమ్మూ కాశ్మీర్లో ఉంది. రెండవది ఈ గలిలయ. గలిలయ అంటే అర్థం ఏంటంటే గుండ్రని అని అర్థం. ఈ విధంగా ఈ గలిలయలో పడవ ప్రయాణం సాగుతూ ఉంది. చాలా పెద్దది ఇది. పద్నాలుగు మైళ్ళు పొడవు, ఏడు మైళ్ళు వెడల్పు కలిగిన మంచినీటి సరస్సు, అతిపెద్ద మంచినీటి సరస్సు. ఇందులో పదకొండు రకాల చేపలు ఉంటూ ఉంటాయన్నమాట. ఇది గరాట ఆకారం కలిగి ఉంటుంది. లోతైన సరస్సు ఇది. సముద్రము అని ఎందుకన్నాడు అంటే పూర్వం దాని టైటిల్స్ అలాగే ఉన్నాయి. సముద్రము కాకపోయినప్పుడు కూడా కొన్నిటిని సముద్రము అని పిలుస్తారు. హుస్సేన్ సాగర్ అంటారు. హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఉంది కదా, ఇది హుస్సేన్ సాగర్ అంటే అది సముద్రం కాదు, అది కూడా ఒక లేకే. దా అలాగా లేక్ని కూడా సముద్రము అని పిలిచిన సంఘటనలు చాలా మనకి కనిపిస్తాయి. దానికి హీబ్రూ పదంలోకి మనం వెళ్ళినట్లయితే బెయోర్ అంటాడు. బెయోర్ సముద్రం కావచ్చు, నది కావచ్చు, జలపాతం కావచ్చు, సరస్సు కావచ్చు, ఆఖరికి పీపా కావచ్చు, చిన్న బ్యారెల్ అనమాట.
సరస్సు.
అలాగా నీటి కొలను కావచ్చు, ఏదైనా సరే నీటితో నిండి ఉన్నదాన్ని బెయోర్ అంటారు. ఆ విధంగా ఈ మంచినీటి సరస్సులో ప్రయాణం సాగుతూ ఉంది. అపోస్తులు ఉన్నారు పన్నెండు మంది. తర్వాత యేసు ప్రభు వారు ఎక్కి కూర్చున్నారు పదముగ్గురు. పడవని నడిపిస్తున్నారు ఈ అపోస్తులైన జాలర్లు నలుగురు. తెడ్లు వేస్తూ ఉన్నారు, వెళ్తూ ఉంది. యేసు ప్రభు వారికి నిద్ర వచ్చింది. ఊరికే అలసిపోయి ఉన్నారు కదా, బాగా ప్రయాణాలు చేసి ప్రజలతో మాట్లాడి నిద్ర లేకపోవటం వలన ఆయన కూడా మనలాగానే రక్తమాంసములతో కూడిన శరీరం ఉన్న నూటికి నూరు శాతం మానవుడు, నూటికి నూరు శాతం మానవుడు, అలాగే నూటికి నూరు శాతం కూడా దేవుడు. మానవ మానవుడిగా రక్తమాంసంతో కూడిన శరీరం ఉన్నందువలన ఆయనకు పనిలో అలసిపోయినందువలన గాఢ నిద్ర వచ్చింది, నిద్రపోతూ ఉన్నాడు. ఇంతలో ఏమైందట?
తుఫాను, సముద్రం తుఫాను లేచిన
తుఫాను రేగిందట. తుఫాను రేగింది అంటే బలమైన గాలి వచ్చింది. ఆ గాలికి
ధోని అలల చేత
దోణి అలల చేత కొట్టబడతా ఉంది.
కప్ప
ఈ సరస్సు అల్లుకల్లోలం అయిపోతుంది, గాలికి ఊగిపోతూ ఉంది, అల్లుకల్లోలం అయిపోతుంది.
సర్లే, తుఫాన్లు ఎక్కడ వస్తాయి అంటే సముద్రంలో వస్తాయి. అయినప్పుడు కూడా దాని యొక్క ప్రభావం చాలా చోట్ల చాలా భాగాలు ఉంటాయి. మధ్యధరా సముద్రంలో తుఫాను వచ్చి ఉండొచ్చు, దాని ప్రభావం గలిలయ మీద పడింది. గలిలయలో యేసు ప్రయాణం చేస్తున్న ఆ దోణి తొణికిసలాడుతూ ఉంది. ఇక ఎంత తెడ్లు వేసినా సరే దరికి చేరట్లేదు, ఒక్క అంగుళం కూడా ముందుకు వెళ్ళట్లేదు, గాలి నెట్టేస్తుంది వెనక్కి. అప్పుడు అపోస్తులు అన్నారు, ఇక ప్రయత్నం చేసి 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 ఇక లాభం లేదు, ఇది బాగా పల్టీలు కొట్టేసేటట్టుంది, మనందరం కూడా మునిగిపోతాం, చచ్చిపోతాం, ఒక్కసారి ప్రభువుని లేపుదాం అనుకున్నారు శిష్యులు.
మునిగిపోతాం.
వీళ్ళు సముద్రం మీద, సరస్సుల మీద మంచి ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్స్ గలిలయ సముద్రంలో చేపలు పట్టేవాళ్ళు వీళ్ళందరూ బెత్సైదా వాళ్ళు. బెత్సైదా అంటే అర్థం ఏం చెప్పాను నేను? మత్స్యపురి, మచిలీపట్నం.
మర్చిపోరు.
వీళ్ళందరూ చేపలు పట్టేవాళ్ళు, జాలర్లు. నైపుణ్యంగా వాళ్ళు
వలలు
దోణిలు నడుపుతారు, వలలు వేస్తారు. అయితే ఆ విధమైన తుఫాను వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్లో ఎప్పుడు రాలేదా అంటే వచ్చింది, చాలాసార్లు వచ్చింది. వాళ్ళు అప్పుడు భయపడ్డారా? భయపడ్డారా? ఒకవేళ పడవ తలకిందులైపోతే వాళ్ళు రాగలరా బయటికి?
ఈదుకుని వచ్చేస్తారు.
ఈ నలుగురు వచ్చేస్తారు, మిగిలిన ఎనిమిది మంది ఏమైపోతారు?
మునిగిపోతారు.
మునిగిపోతారు. యేసు ప్రభు కూడా గల్లి గలిలయుడే. యేసు ప్రభు కూడా ఈదుకుంటూ బయటకు వచ్చేస్తాడు. కానీ మిగిలిన వాళ్ళు యూదయ ప్రాంతంలోకి సంబంధించిన వాళ్ళు, ఎడారి ప్రాంతానికి, వాళ్ళకి ఈత రాదు. అందుకనే వాళ్ళు తొమ్మిది మంది మునిగిపోతారు, కానీ ఈ నలుగురు మాత్రం సురక్షితంగా ఒడ్డుకు చేరతారు. ప్రభువా, మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని ఎవరు అరిచారు?
చింతలేదు.
ఎవరు అరిచారు? ఈ తొమ్మిది మందిలో యేసు ప్రభుని తో చెప్తున్నారు వీళ్ళు. ఈ ఎనిమిది మంది ఉన్నారు కదండి, ఎనిమిది మంది ఎవరు ఆ ఎనిమిది మంది? ఎవరు ఆ ఎనిమిది మంది?
పదో అధ్యాయం.
ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, యాకోబు అంటే అల్ఫై కుమారుడైన యాకోబు, లెబ్బయి అనబడిన తద్దయి, కనానీయుడైన సీమోను, ఇస్కరియోతు యూదా.
తోమ, యాకోబు, లెబ్బయి, సీమోను, ఆయన అబ్బాయి ఇస్కరియోతు యూదా.
మొత్తం ఈ ఎనిమిది మంది కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభా మేము నశించిపోతున్నాం, చచ్చిపోతున్నాం,
నశించిపోతున్నాం, మమ్మల్ని రక్షించమని చెప్పి
మేము చావుపోతున్నాం, పడవ తలకిందులైపోతుంది, మునిగిపోతుంది, ఈ చింత లేనట్టు ఏంటి ప్రభా అటగా నిద్రపోతావేంటి ప్రభా నువ్వు, లే అని చెప్పేసి,
మమ్మల్ని రక్షించు
ప్రభా మమ్మల్ని రక్షించు ప్రభా అని అని కేకలు వేసి ఆయనను లేపారు.
అని లేపారు. ఆయన లేపిరి.
ఆయన లేచి చూడగానే గలిలయ సరస్సు ఉధృతంగా ఉంది. ఓ పడవ తలకిందులైపోయేటట్టుంది. వెంటనే ఆయన లేచి
గాలిని
ఆ గలిలయ సముద్రము వైపు
అలా చూసి
కళ్ళెర్ర చేసి అలా చూశాడంతే. మన బైబిల్లో ఏమన్నాడంటే, గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయను అని రా రాశాడు.
గద్దింపగా గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను.
అయ్ గాలి ఆగు, ఏయ్ తుఫాను ఆగు అనక్కర్లా. ఆయన ఆయన ఆర్కిటెక్ట్లోను సృష్టికర్త అయిన దేవుడు విశ్వకర్మ కనుక ఆయన తయారు చేసిన దాన్ని ఆయన ఆగు అనక్కర్లా. ఊరికే నిద్ర నుంచి అలా కళ్ళు తెరిచి అలా చూశారు. పడవలో కూర్చొని అలా చూడగానే అది మిక్కిలి నిమ్మళమాయెను.
నిమ్మళమాయెను. అయిపోయింది.
ఇది ఎవరి వల్ల కాదు. ఇది యేసు ప్రభుకి సూపర్ నేచురల్ పవర్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి. యేసు ప్రభు మానవుడు మానవుడు, దేవుడా దేవుడు, దేవుడు కనుకనే ఇంత గొప్ప అద్భుతాలు చేయగలిగాడు. ఇప్పుడు మనం చాలా అద్భుతాలు చేసుకో చూసుకుంటూ చెప్పుకుంటూ వచ్చాం మనం. ఎనిమిదో అధ్యాయంలో కుష్ఠరోగి కుష్ఠరోగిని శుద్ధుడిగా చేయటం అనేది చూసాం మనం. ఇంకా పూర్వకాలానికి వెళ్ళిపోతే రామాయణ మహాభారతాల్లో కుష్ఠరోగులు ఉన్నారు. సతీ అనసూయ, అది విష్ణుమూర్తి చెప్తాడట, నువ్వు తలుపు తెరిచి నీ గుమ్మం ఎదుట ఒక వ్యక్తి కూర్చొని ఉంటాడు, అతన్ని వివాహం చేసుకోమన్నప్పుడు తలుపు తీసి చూసేసరికి అతడు కుష్ఠరోగి. ఆ కుష్ఠరోగితో కా పెళ్లి చేసుకుంది ఆమె. ఏంటంటే విష్ణుమూర్తి చెప్పాడు, అందుకే నేను పెళ్లి చేసుకుంటున్నాను. ఏ ఆడు వాడు ఒక్కడికే కుష్ఠరోగం ఉందా, ఇంకెవరికి కుష్ఠరోగాలు లేవా అంటే చాలామందికి ఉన్నాయి కుష్ఠరోగాలు. ప్రబలిపోయి ఉంది కుష్టు, పూర్వకాలం ముందు ప్రబలిపోయి ఉంది. గ్రాడ్యువల్లీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా దానికి మెడిసిన్ కనిపెట్టి, ఎండిటి మల్టీ డ్రగ్ థెరపీ అనే మెడిసిన్ కనిపెట్టి దానికి చికిత్స ప్రారంభించారు క్రైస్తవ మిషనరీలు.
మందులు
ఫాదర్ డేమియన్ నేతృత్వంలో కుష్ఠరోగుల మీద, కుష్ఠరో వ్యాధి మీద ఆయన ఒక విప్లవాన్ని తీసుకుంటూ వచ్చారనమాట.
తీసి తీసొచ్చి
యేసు ప్రభు వారైతే ఒక మాటతోనే కుష్ఠరోగులను శుద్ధునిగా చేశారు ఆయన. కొన్ని చోట్ల తాకారు ఆయన, కొన్ని చోట్ల మాట సెలవిచ్చారు. అందుకనే యేసు ప్రభు వారు దేవుడయ్యాడు. యేసు ప్రభు నుంచి తప్పించుకోవాలని చాలామంది చూస్తారు కానీ తప్పుకోలేరు. ఇక్కడ ఈ దోణి విషయానికి వస్తే యేసు ప్రభు అలా కళ్ళు తెరిచి అలా చూడగానే తుఫాను మొత్తం అలా ఆగిపోయింది.
ఆగిపోయింది.
మన వరదలు వచ్చినాయి కదా, కృష్ణానదికి వరదలు వచ్చినాయి, గోదావరి నదికి వరదలు వచ్చినాయి, బుడమేరు వచ్చేసింది, తమిళేరు వచ్చేసింది, ఇంకా మున్నేరు వచ్చేసింది, రాములేరు వచ్చేసి మొత్తం ఇవన్నీ వచ్చి కొల్లేటిలో పడిపోయినాయి.
కుల్ కొల్లేరు
కొల్లేరు చిన్న భిన్నం అయిపోయింది. పైనుంచి ఫెర్రీ నుంచి ఇసుక బోటులు ఇసుక బోట్లు వచ్చేసి కృష్ణానదికి, అది ప్రకాశం బ్యారేజ్కి అడ్డం పడిపోయింది కదా, వచ్చి గుద్దుకున్నాయంట ఏకంగా వచ్చి. సర్లే, దాని గురించి చాలా కథలు కథలుగా చెప్పుకున్నారు. అవి జగన్మోహన్ రెడ్డి గారి అవి అవి వచ్చేసి ఈ కృష్ణా బ్యారేజ్ని పగలగొట్టేయాలన్న ఉద్దేశంతో ఆయన ఈ బ్యారేజ్ని, ఈ పడవల్ని వదిలేశాడు.
దొంగ
కావాలనే వదిలేశారు వాటిని అని చెప్పేసేసి అవి తీయటానికి చాలా టైం పట్టేసింది. చాలా బ్యాచెస్ వస్తున్నాయి, మేము తీస్తాం మేము తీస్తామని. ఆఖరికి ఎలాగైతేనే వాటిని కట్ చేసి తీసినట్లుగా మనం చూస్తాం.
గేట్ కూడా ఇరిగిపోయింది. ఒక గేటు పదమూడో నెంబరో పదహారో నెంబర్దో ఇరిగిపోయింది. వాటికి మరమ్మతులు చేసి కొత్త గేటు పెట్టి మళ్ళీ ఆ బీమ్స్ అవన్నీ ఏర్పాటు చేసి ఇచ్చేశారు. ఎవడి వల్ల కాదు అది. కానీ యేసుప్రభు వారు తన నోటితో ఆజ్ఞాపించగానే తుఫానులు, వరదలు ఎంత బీభత్సం జరిగినా సరే అవి ఆగిపోవాల్సిందే ఆయన ఆజ్ఞాపిస్తే. ఇంకా బుడమేరు వచ్చేసి సింగనగరు, పాయకాపురం, రాజీవ్ నగర్, రాజీవ్ కాలనీ, రాజరాజేశ్వరి కాలనీలు మొత్తం ముంచేసినాయి.
కరెక్ట్.
స్థలాలు ఆక్రమించేసి బిల్డింగ్స్ కట్టేయటం వల్ల వాటికి ఎటు నీళ్లు వెళ్ళాలో అర్థం కాక ఊళ్ళ మీదకి వచ్చి పడిపోయి పల్లపు ప్రాంతాల్ని ముంచేసినాయి. పల్ల ప్రాంతంలో ఉన్న ప్రజలు కొట్టుకెళ్ళిపోయారు, శవాలుగా మారిపోయారు. తినటానికి తిండి లేక దగ్గర దగ్గర పదిహేను రోజులు నానా అష్ట కష్టాలు పడ్డారు వాళ్ళు. దోచుకున్న వాడికి దోచుకున్నంత అన్నట్టుగా ఏదో విధంగా ప్రభుత్వం దోచుకుంది. అలాగే ఈ చాలామంది కూడా దోసేసుకున్నారు. ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. కానీ మనస్సు నిండు మనస్సుతో పనిచేసేవాడు కావాలి. ప్రజలను తన సొంత కన్న బిడ్డల వల్లే చూడగలిగేవాడు కావాలి. పొలిటికల్ లీడర్స్ చూస్తారు అలాగా? చూడరు. ఎక్కడైనా సరే ఒక లక్ష కోట్లు నష్టం వస్తే అందులో యాభై వేల కోట్లు తినేస్తారు వాళ్ళు. తినేసి సింగపూరు లేకపోతే స్విస్ బ్యాంక్లోనూ ఎక్కడో మొత్తానికి ఆ డబ్బు దాచేసుకొని సూట్ కేసులు సూట్ కేసులు తీసుకెళ్ళిపోయి దాచేసుకుని వస్తారు. ఏ ఆన్లైన్లో పంపించవచ్చుగా అంటే కుదరదు. ఆన్లైన్లో పంపిస్తే ఇంత దాచేశాడు, ఇంత తినేశాడు, వాడి మీద గొడవలు, నా మీద నన్ను లెక్కలు అడుగుతారా అంటారు పొలిటికల్ లీడర్స్. ఇదంతా మాఫియా, పొలిటికల్ లీడర్స్ అంతా మాఫియా అన్నమాట. అప్పుడేమో వరద మాఫియా, ఇప్పుడేమో లడ్డు మాఫియా. ఈ విధంగా ఇవాళ ఈనాడు పేపర్ చూశాను నేను, దానికి ప్రక్షాళన జరిగిందంట. అది పాకం పట్టే దాంట్లో ఈయన గరిటతో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నెయ్యి వేస్తున్నాడు. నెయ్యి వేస్తూ ప్రక్షాళన జరిగింది, పర్లేదు, అంతా శుభ్రం అయిపోయింది, అన్నీ కరెక్ట్గా పెట్టాము అంటున్నాడు. పెడతాం గిడతాం కుదరదు. ఏదైతే పందికొవ్వు కలిసిందని చెప్పారో ఆ విషయం బయటకు వచ్చి పంది కొవ్వు కలిసిందా, ఆవు క్రొవ్వు కలిసిందా, ఏది కలిసిందా అనేది, రువాండా నుంచి వస్తుంది అంటున్నారు కదా ఆవు కొవ్వు, అది కలిసిందా ఏది కలిసిందా అనేది బయటికి రావాల్సిందే. కేంద్రానికి ఇది అప్పగించాల్సిందే, సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే. అయిపోయిందంటే కుదరదు. కనుక మనుషులు అబద్ధాలు ఆడతారు, మనుషుల వల్ల ఏమీ కాదు, వీళ్ళ వల్ల ఏమీ కాదు. కానీ యేసు ప్రభు వారు దేవుడు కనుక ఆయన ఆజ్ఞాపించగానే తుఫాన్ ఆగిపోయింది, నిమ్మళమైపోయింది. అపోస్తుల హమ్మయ్య అనుకొని ప్రశాంతంగా అవతల గట్టుకి చేరుకున్నారు.
బ్రతుకు జీవుడా అని
బ్రతికి జీవుడా అని చెప్పి చేరుకున్నారు.
చేరుకున్నాడు.
అయితే ప్రజలు ఏం చేశారంటే వాళ్ళు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడు, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకునేది.
ఈయన ఎట్టివాడో ఈయనకు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి.
గాలి సముద్రం ఎవరికి లోబడుతుంది?
సృష్టికర్త.
సృష్టికర్తకే. కుక్కను పిలిస్తే వస్తుంది. కానీ కొన్ని కొన్ని చోట్ల కుక్కలు కూడా తిరగబడి యజమాని చంపేసిన సందర్భాలు ఉన్నాయి. సింహాలను కూడా పెంచేవాళ్ళు ఉన్నారు. ఒక్కో సందర్భంలో సింహాలు కూడా ఎదురు తిరిగి వాళ్ళ మీద వాళ్ళ కాలు చేయి పట్టుకొని నవ్వులేసినట్టుగా కొరికేసినట్లుగా మనకు కనిపిస్తాయి. కానీ యేసు ప్రభు వారు ఆయన సెలవివ్వగానే వెంటనే గాలి సముద్రం కూడా మిక్కిలి నిమ్మళమైంది.
నిమ్మళం
ఈయన ఎట్టివాడో, ఈయనకి గాలి సముద్రమును లోబడుచున్నవి.
లోబడుచున్నవి.
గాలి సముద్రం ఎవరికి లోబడతాయి? ఎవరికి లోబడవు, ఒక్క సృష్టికర్తకు తప్ప. అందుకనే రామాయణం మనం చదివితే రామాయణంలో శ్రీరామచంద్రుల వారు, లక్ష్మణుల వారు, అన్నదమ్ములు ఇద్దరు కూడా, రాముడు లక్ష్మణుడు కూడా సరయూ నదిలో మునిగి చనిపోయారు ఊపిరాడక. వరదల కాలం అనుకుంటుంది, విస్తృతంగా వస్తూ ఉంది. స్నానానికి వెళ్ళి అందులో మునిగి చచ్చిపోయారు. భగవంతులు చాలామంది నీటిలో మునిగి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడైన దేవుడు, సర్వశక్తి గల దేవుడు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షలో.
షా.